ఓం నమో వెంకటేశాయ. మరిన్ని కలెక్షన్స్ వచ్చినాయండి ఈ రోజు అయితే. మనకి గృహప్రవేశాలు అవి ఉన్నాయి కదా, మ్యారేజెస్కి వాటికి గిఫ్టింగ్ కానివ్వండి, మనకి మామూలుగా ఇంట్లోకైనా తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ అయితే వచ్చినాయండి. ప్యారెట్స్ అండి, వాల్ హ్యాంగింగ్స్ అనమాట. ట్వెల్వ్ ఇంచెస్ అయితే హైట్ అండి. విడ్త్ వచ్చేపటికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. చాలా చాలా బాగున్నాయి. లైఫ్ టైం మెమరబుల్ అండి. ఇవి ఎవరికైనా మనం గిఫ్ట్ ఇచ్చామంటే కూడా హాల్లోనే పెట్టేసుకోవచ్చు చక్కగా. ఇవి మనమైనా వాడుకోవచ్చు అండి ఎవరికైనా సరే. బ్యాక్ సైడ్ అయితే ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఇస్తారండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదన్నమాట. ఇలా హుక్ ఉంటుంది, రెండింటికి కూడా హుక్స్ వస్తాయి. చాలా బాగున్నాయి ఇవైతే, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్ హైట్లో గజలక్ష్మి దీపం అండి. చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి త్రీ డీ ఫినిషింగ్ అండి. కింద కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. లోతు కూడా చాలా ఉందండి. డెప్త్ చూడండి ఎంత డెప్త్ ఉందో. మనం మార్నింగ్ వెలిగిస్తే ఆఫ్టర్నూన్ పైనే దీపం అయితే వెలుగుతుందండి. విడ్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ అనమాట. Depth one and half inch. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ లక్ష్మీ బాలాజీ దీపం అండి. చాలా చాలా బాగున్నారు లక్ష్మీనారాయణలు. ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంటుంది. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. కింద ఈ కార్వింగ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఇవన్నీ త్రీ డీ ఫినిషింగ్ అండి. కాస్ట్ వచ్చేపటికి nine fifty rupees. Three inches హైట్లో గజలక్ష్మి దీపం అండి. ఈ అమ్మవారు కూడా చాలా బాగుంది. కింద మనకి లెగ్స్ అయితే ఎలిఫెంట్స్ వస్తాయండి. చాలా చాలా బాగుంది. Three inches height, two inches అయితే విడ్త్ అండి. డెప్త్ కూడా ఉంది. ప్రైస్ వచ్చేపటికి seven hundred rupees. Next three డీలో మనకి రెగ్యులర్గా వాడుకోవడానికి దియాస్ అండి. చూడండి, మనం వెండిలో చేయించుకుంటే ఎలా వస్తాయో అలా సిల్వర్లో వచ్చినట్టు వచ్చినాయండి. చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఎక్కువే వచ్చినాయండి. డెప్త్ కూడా ఎక్కువ అనమాట. మనం రెగ్యులర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. బిగ్ సైజ్ అండి. హైట్ వచ్చేపటికి మనకి టూ ఇంచెస్ అయితే వస్తాయి. అలాగే విడ్త్ కూడా మనకి టూ ఇంచెస్ అండి. చాలా బాగుందండి కార్వింగ్ కూడా. వెయిట్ ఎక్కువ వస్తాయి అనమాట. పేర్ కాస్ట్ వచ్చేపటికి fifteen hundred rupees. Next three D ఫినిషింగ్లోనే లక్ష్మీ బాలాజీ దీపాలండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేపటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. హైట్ వచ్చేపటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటాయి, ఫోర్ ఇంచెస్ అనమాట. అలాగే విడ్త్ వచ్చేపటికి వన్ అండ్ హాఫ్ ఇంచు. మామూలుగా ఒక టూ అవర్స్ అట్లా దీపం అయితే వెలుగుతుందండి. చాలా బాగుంది. Each one three hundred rupees. ఎంత బాగున్నాయి చూడండి. నెక్స్ట్ నార్మల్ బ్రాస్ ఫినిషింగ్లో స్వామివారి ఫేస్, శంఖచక్ర నామాలండి. అలాగే మనకి త్రీ డి లక్ష్మీ అమ్మవారు చాలా బాగున్నారు. స్వామివారి హైట్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. విడ్త్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ దాకా ఉంటుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. చాలా చాలా బాగున్నారు. స్వామివారి ఫేస్ ఎంత బాగుందో. గిఫ్టింగ్గా కూడా ఇవ్వచ్చండి. మనం పూజ కూడా చేసుకోవచ్చు. చాలా బాగున్నారు. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారు త్రీ డీలో ఉన్నారు. చాలా బాగున్నారు ధనలక్ష్మి అమ్మవారు. మనకి త్రీ లేయర్స్ అయితే కమలం వస్తుందండి. చూడండి ఎంత బాగుందో అమ్మవారు కూడా. ప్రైస్ వచ్చేపటికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అమ్మవారు త్రీ ఇంచెస్ అయితే హైటు. నెక్స్ట్ త్రీ ఇంచెస్లో కుబేరా అండి. ఎంత చక్కగా ఉన్నారో కుబేరుడైతే. ధనానికి అధిపతి కదా ఈయన, చక్కగా ఉన్నారు. మామూలుగా ఈయన వాహనం అయినటువంటి ఈ వాహనమైనటువంటి ముంగీస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగా ఇచ్చాడు. పీఠం కూడా చూడండి, కార్వింగ్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ త్రీ పాయింట్ టూ ఇంచెస్లో శివయ్య స్వామి అండి, చాలా బాగున్నారు పులి చర్మంతో. నార్మల్ బ్రాస్ ఫినిషింగ్ అండి, సాలిడ్గా ఉంటారు. అభిషేకాలు అవి కూడా చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అలాగే గౌరీదేవి అండి, ఈమె కూడా చాలా బాగుంది. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో త్రీ డీ ఐటమ్ అనమాట, త్రీ డీలో వచ్చింది. ప్రైస్ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం పసుపు గౌరమ్మని అలా చేసుకున్నప్పుడు ముందు కూడా పెట్టుకొని అమ్మవారిని పూజ చేసుకోవచ్చు అండి గౌరీదేవి లాగా, చాలా బాగుంది. నెక్స్ట్ ఎయిట్ ఇంచెస్ హైట్లో త్రీ డీ కృష్ణయ్య అండి, ఎంత చక్కగా ఉన్నాడో స్వామి ఫ్లూట్ పట్టుకుని, చాలా చాలా బాగున్నారు. అలాగే గోమాతతో సహా వచ్చారు. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. కింద మనకి పీఠం కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట, చాలా చాలా బాగున్నారు కృష్ణయ్య అయితే. త్రీ డీ ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి three thousand rupees. Back side కూడా చూసుకున్నట్లయితే ఎంత నీట్ ఫినిషింగ్ ఉందండి. కౌక్ కూడా చూడండి, డిజైన్ అంటే మనం ఒక శాల్వా, పట్టు శాల్వా కప్పితే ఎలా ఉంటుందో అంత కార్వింగ్ అయితే వచ్చిందండి. ఎంత చక్కగా ఉందో అనమాట. మెడలో గంటతో సహా అంత బాగున్నారు స్వామి అయితే. నెక్స్ట్ టూ సైజెస్లో వారాహి అమ్మవారు అయితే అవైలబుల్ ఉన్నారండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో అలాగే త్రీ ఇంచెస్లో ఉన్నారు వారాహి అమ్మవారు. Two and half inches price వచ్చేపటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే త్రీ ఇంచెస్ వచ్చేపటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్. చాలా చాలా బాగున్నారు వారాహి అమ్మవారు కూడా. సాలిడ్ పీసులు అండి, మనం అభిషేకాలు పూజలు చేసుకోవచ్చు, చాలా బాగున్నారు. వన్ అండ్ హాఫ్ ఇంచెస్లో మనకి శంకుచక్ర నామాలండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా మనం కార్లో పెట్టుకోవచ్చు, పూజా మందిరంలో పెట్టుకోవచ్చు అండి. లైట్ వెయిట్లో వస్తాయి అనమాట. త్రీ డీ ఐటము కార్లో కూడా డబుల్ సైడ్ గమ్ టేప్ వేసి మనం డాష్ బోర్డ్ మీద పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది. టూ ఇన్ వన్ అండి, ఇది కూడా ఇట్లా వేసుకోవచ్చు, ఇట్లా అయినా ఎటైనా సరే టూ ఇన్ వన్ వస్తుంది. Six fifty rupees. Next మీనాకారీలో దీపాలండి, చాలా చాలా బాగున్నాయి ఇవైతే. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైటు, అలాగే విడ్త్ కూడా మనకి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదంతా కూడా పైన పైన మనకి కోటింగ్ ఉంటుందండి, పోదనమాట ఈ ఎనామిల్ అనేది. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి seven hundred rupees. Next four inches హైట్లో పికాక్ దియాస్ అండి, చాలా బాగున్నాయి ఇవి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ అనమాట. రెగ్యులర్గా వెళ్ళే ఐటమ్ అండి, అంత బాగుంటుంది అనమాట. మంచి గోల్డ్ ఫినిషింగ్. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్, త్రీ ఇంచెస్ అయితే విడ్త్ అండి. పికాక్స్ కూడా చూడండి డీటెయిలింగ్ ఎంత నీట్గా ఉన్నాయో. నెక్స్ట్ స్టాండ్ కుబేరా దియాస్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైట్ అండి, టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి అనమాట. డెప్త్ కూడా చాలా ఉంటుంది చూడండి, చాలా టైం దీపం వెలుగుతుంది. బాగుంటాయండి ఈ దీపాలు కూడా, మనకి ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. పై కాస్ట్ వచ్చేప్పటికి four hundred rupees. Next five inches హైట్లో కుంకుమ గుత్తండి, ఫోర్ అండ్ హాఫ్ అయితే మనకి విడ్త్ ఉంటుంది. బిగ్ సైజ్ అండి బౌల్స్ అయితే, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. Seven fifty rupees. చాలా చాలా బాగుంది, వెయిట్ ఎక్కువ వస్తుంది, చాలా బిగ్ సైజ్ అండి ఇవి.
త్రీ ఇంచెస్ హైట్లో వెంకటేశ్వర స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో. కింద కూడా మనకి గరుడాల వారు కూర్చొని ఉంటారు. రెక్కల మీద స్వామివారు నించున్నట్టుగా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. త్రీ డీ ఐటమ్ అండి. ప్రైస్ వచ్చేప్పటికే five hundred rupees. Next three and half ఇంచెస్లో హనుమాన్ అండి. అభయాంజనేయ స్వామి ఎంత చక్కగా ఉన్నారో. సాలిడ్ పీసులు అండి ఇవైతేను. ప్రైస్ వచ్చేప్పటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చాలా చాలా బాగున్నారు. ఈ ఐటమే కాదండి, మన దగ్గర ప్రీవియస్ వీడియోస్లో ఐటమ్ కూడా ఏదైనా సరే ఉంటుందండి. రెగ్యులర్గా ఉండే ఐటమ్ అనమాట మన దగ్గర. అవి కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, వీడియోస్లోవే కాదు. శంకుచక్ర నామ దీపాలండి. త్రీ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా బిగ్ సైజ్ కావాలన్నా కూడా ఉన్నాయి. స్మాల్ వన్ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్. లెగ్స్ వస్తాయండి. ఫస్ట్ వన్కి లెగ్స్ లేవు. అలాగే థర్డ్ వన్ అండి, ఇది కూడా త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది, త్రీ ఇంచెస్ విడ్త్ ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. లెగ్స్ ఉంటాయి ఈ రెండింటికిను. నెక్స్ట్ సిక్స్ ఇంచెస్ హైట్లో లక్ష్మీనారాయణల దీపం అండి. కింద మనకి ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి చూడండి. విడ్త్ వచ్చేప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. డెప్త్ కూడా ఎక్కువే ఉంటుంది మనకి. ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే దీపం వెలుగుతుందండి. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ కెపాసిటీలో చెంబులండి. ఇవి గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు, దేవుడి దగ్గర అయినా వాడుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ బిగ్ సైజు ప్రసాదం బౌల్స్ అండి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. చూడండి ఎంత బిగ్ సైజు అనమాట. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. ఇలా మనకి డిజైన్ అయితే ఉంటుందండి, ఎంబోజింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ వన్ కూడా ఇది గంధం గిన్నె మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుందనమాట. విడ్త్ వచ్చేప్పటికి హైట్ వచ్చేప్పటికి త్రీ ఇంచెస్, విడ్త్ వచ్చేప్పటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. ఎక్కువ ప్రసాదాలు అయితే పడతాయండి. మనం కిచెన్ పర్పస్ అట్లా కూడా వాడుకోవచ్చు. ఏదైనా సరే each one five fifty rupees అండి. నెక్స్ట్ లక్ష్మీ కుబేరా అండి. చాలా బాగుంది. త్రీ ఇంచెస్ అయితే హైట్, వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. చాలా వెయిట్ అయితే ఉంది. ప్రైస్ వచ్చేప్పటికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం బిజినెస్ ప్లేసెస్లో కానివ్వండి, హాల్స్లో అట్లా పెట్టుకోవచ్చు అండి. ఎక్కడైనా సరే మన జీవితానికి కావాల్సింది డబ్బే కదా, ప్రధానంగా అది ఉంటేనే జరుగుతుంది కాబట్టి లక్ష్మీ కుబేరులు ఇద్దరు ధనానికి అధిపతి కాబట్టి వీళ్ళిద్దరిని మనం బిజినెస్ ఏరియాస్ కానివ్వండి, హౌసెస్లో కానివ్వండి పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎయిట్ ఇంచెస్ విడ్త్లో ప్లేట్స్ అండి. శంఖచక్ర నామాలు, అలాగే పీకాక్స్ వచ్చినాయండి, బర్డ్స్ వచ్చినాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈచ్ వన్ ఏదైనా సరే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి ఇవి కూడాను. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, I P D colony, left side fourth line అండి.